Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. బాగున్నారా? ఈరోజు మనము ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆ వ్యక్తి చాలా ప్రము ప్రాముఖ్యమైన వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, యోబు. యోబుకు ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో వచ్చాయి. అయినప్పటికీ దేవుని యందు యథార్థత కోల్పోలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం మర్చిపోలేదు. కాబట్టి యోబు తన జీవితంలో దేవుని యందు ఎలాగ నడుచుకున్నాడు, యోబుకున్నట్టి లక్షణాలు ఏమిటి, అవి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు. ఇక ముందు కూడా ఇలాగే ఆదరించగలరని నా యొక్క మనవి, నా యొక్క విన్నపం. ఈరోజు యోబు గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబుకున్న లక్షణాలు మనము తెలుసుకుందాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. యోబుకున్న లక్షణాలు ఏమిటో మనము తెలుసుకోగలము ఈ యొక్క వాక్యంలో. యోబు ఏ దేశస్థుడంటే ఊజు దేశంలో ఉన్న ఒక వ్యక్తి. యోబుకున్న లక్షణాలు ఇక్కడ మనము చూడగలం. యోబుకు ప్రత్యేకంగా నాలుగు లక్షణాలు ఇక్కడ మనము గమనించగలము. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడుగా మనము చూడగలం. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి న్యాయవంతుడుగా, యథార్థవంతుడుగా ఉన్న వ్యక్తి యోబు. ఇంకా యోబుకున్నటి లక్షణాలు, అలాగే యోబుకు ఎంతమంది పిల్లలు మనము ఈ వాక్యంలో చదవగలం. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలు కలిగి ఇండిరి. యోబుకు ఎంతమంది పిల్లలంటే పది మంది పిల్లలు. అందులో ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా నుండెను.
దే దేవుడు యోబును ఆశీర్వదించాడు కాబట్టే బహుధనవంతుడుగా, ఆస్తిపరుడుగా మనము చూడగలం. అలాగే అతనికి అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరినొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడునప్పుడు తమ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించుచు వచ్చిరి. వారి వారి విందు విందు దినము పూర్తి కాగా యోబు తన కుమారుల పానము చేసి తమ హృదయముల క్షమించగలరు. యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచు ఉండెను. ఇక్కడ ఇంకొక లక్షణాన్ని మనము యోబు యోబు యొక్క జీవితంలో చూడగలం. యోబు తన యొక్క కుమారులు పాపం చేసి ఉన్నారేమోనని, దేవుని ఎదుట పాపం చేసి ఉన్నారేమో వారి హృదయంలో అని వారి కొరకు ప్రతిదినము అరుణోదయమునే లేచి దేవుని సన్నిధిలో వారి ఒక్కొక్కరి కోసం దహన బలి అర్పించుచు వచ్చాడు. ఎంత మంచి విశేషం కదా, విషయం కదా ఇది. యోబు తన యొక్క కుమారులు పాపం చేసి ఉన్నారేమోనని, దేవుని ఎదుట పాపం చేసి ఉన్నారేమోనని వారి కోసము దేవుని సన్నిధిలో అరుణోదయాన్ని లేచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దహన బలిని అర్పిస్తూ ఉన్నాడు. మరి మనము కూడా మన పిల్లల కోసం ఈ జీవిత యాత్రలు మనము ఇప్పుడు ఎన్నో సంభవాలు జరుగుతూ ఉన్నాయి కదా. అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో మనం ఉంటూ ఉన్నాం. మరి మనం అరుణోదయాన్ని లేచి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు. మనము అరుణోదయాన్ని లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అధికారుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు, న్యాయ న్యాయ న్యాయాధిపతుల కొరకు, అలాగే ప్రతి ఒక్క వ్యక్తి కొరకు మనము ప్రార్థన చేసేవారిలా ఉండాలి. ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు కోసం మనము ప్రార్థన చేసేవారిలా ఉండాలి. అప్పుడే మన పిల్లలు తప్పిపోకోకుండా మనము దేవుని సన్నిధిలో వాళ్ళను పెంచగలం. మనము మన యొక్క మన యొక్క వారి దేవునికి వారి కొరకు మనము ప్రార్థించగలమే కానీ వారి జీవితాన్ని మనము సరిచేయలేం కదా. కాబట్టి దేవుని సన్నిధిలో మనము దేవు దేవుని దగ్గర మనం ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు, వారిని మంచి దారిలో నడిపిస్తాడని నా నమ్మకం. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ప్రార్థిద్దాం, దేవుడిచ్చే ఆశీర్వాదాలను మనం పొందుకుందాం. ఇంకా యోబు గురించి మనం చాలా నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ని ముందుకు ఆదరిస్తారని నమ్ముతూ అందరికీ వందనాలు.